హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. Please అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు కొబ్బరి మామిడికాయ పచ్చడి చేద్దామని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటారా, మా చెట్టుని కాయలు కాసినాయండి. ఇంక అందుకని ఇది ఎప్పటి నుంచో నా కోరిక అండి, నేను ఒక చెట్టు పెట్టుకోవాలి, చెట్టు పెట్టుకుంటే ఆ చెట్టు కాయలు కాస్తే నా కోసుకొని వండుకోవాలి అన్నది కోరిక అండి. అది ఇప్పటికి తీరింది. అయితే ఇది మేము 1 ఇయర్ అయింది పెట్టి, ఇప్పుడు కాయలు వచ్చినాయండి. ఇంకా పచ్చడి చేశానండి ఈరోజు, కొబ్బరి మామిడికాయ పచ్చడి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. అలాగే మీరు కూడా చూసేసేయండి.
ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేయించుకోండి. వేరుశనగ గుళ్ళు బాగా వేగాలి. స్మెల్ వచ్చి వేగిన తర్వాత మనకు ఒక స్మెల్ వస్తుంది కదండి, ఆ సువాసన వచ్చే వరకు వేపుకోండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి వేరుశనగ గుళ్ళు వేగుతాయి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ మారిపోతాయి కానీ లోపల పప్పు వేగదు. ఇప్పుడు వేగిపోయినాయండి. ఇదిగోండి పప్పు ఇలాగా బద్దలైతే చాలు, వేగిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం వేరుశనగ గుళ్ళు వేయించుకున్నాయి. తర్వాత ఇందులోకి ఒక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఇందులోకి పచ్చిమిరపకాయలు నేను 10 కాయలు వేసుకున్నానండి. ఇలాగా ముక్కలు చేసుకొని వేసుకోండి. మీరు ఎండుమిరపకాయలతో కూడా చేసుకోవచ్చు ఇది. ఒకవేళ ఎండుమిరపకాయలతో చేసుకునేటక్కైతే కనుక వేరుశనగ గుళ్ళు తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేపుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలతో చేస్తున్నా. నేను 10 కాయలు వేసానండి చిన్న సైజు మామిడికాయకి. ఇదిగోండి మామిడికాయ ముక్కలు. పులుపు బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, కారం కానీ లేదంటే కనుక పులుపు సరిపోతే తర్వాత మామిడికాయ వేసుకోవచ్చండి. ఒక వంతు మామిడికాయకి 2 వంతులు కొబ్బరి ముక్కలు తీసుకోవాలండి. ఇదిగోండి కొబ్బరి ముక్కలు. ముందు ఇవి మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇదిగోండి ఇలా బరక్కనే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొబ్బరి ముక్కలు వేసేసుకుందాము. అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇందులోకి కొంచెం అండి, ఎక్కువ వద్దు వాటర్, లైట్గా ఇది మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక తిప్పు తిప్పిన తర్వాత మామిడికాయ ముక్కలు కూడా వేసేసుకుందామండి. ఇవి కూడా వేసేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేద్దాం. అంతేనండి, ఇలా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం తాలింపు వేసేసుకుందాం.
ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు వేసేసుకొని వేయించుకుందాము. పోపు బాగా వేగాలండి. ఇప్పుడు పచ్చడి అన్నంలో కలుపుకొని తింటుంటే ఆ పంటి కింద గింజలు తగులుతాయండి. పోపు పచ్చెనపప్పు అయ్యి చాలా టేస్ట్ ఉంటుంది. కరివేపాకు, కొంచెం ఇంగు వేయండి. ఇప్పుడు పోపు ఇందులో వేసేసుకుందాము. ఒకవేళ మీకు పులుపు సరిపోలేదు అనుకుంటే కనుక ఈ పోపు వేయకముందే మిక్సీ పట్టుకుంటున్నాం కదా, పచ్చడి చేసేసుకున్న తర్వాత మామిడికాయ తురిమేసి ఇందులో కలిపేసుకొని తర్వాత పోపు వేసేసుకోండి. మామిడికాయ అయితే ముక్కల కింద చేసి అయితే మిక్సీ పట్టద్దు, తర్వాత తురిమేసుకొని వేసుకోండి సన్నగా, చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అంతేనండి, అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను.